Welcome to Volga Times. నేను గౌరీ. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇటీవల దీనికి సంబంధించి అయితే విచారణ జరుపుతూనే ఉంది. రెండు రోజుల క్రితం కూడా Harish Rao ని విచారించారు సిట్ అధికారులు. ఎనిమిది గంటల పాటు విచారించి Harish Rao ఫోన్ కూడా ట్యాప్ అయిన విషయాన్ని వెల్లడించారు. మరి ఇప్పుడు సంచలనంగా KTR ని కూడా విచారించేందుకు నోటీసులు అయితే జారీ చేశారు. మరి సిట్ అధికారులు KTR ని ఎటువంటి ప్రశ్నలు వేస్తారు? మరి ఒకవేళ KTR ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్తారా? ఏం జరగబోతుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. దీనిపై పూర్తిగా వివరించడానికి ఈరోజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం గౌరీ గారు, నమస్కారం.
సార్, చూసుకుంటే ఇప్పుడు సిట్ అధికారులు KTR కూడా నోటీసులు పంపించారు.
చెప్పండి.
మొన్న విచారణలో Harish Rao ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పారు. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే Harish Rao నోట్ చేసుకున్నట్లుగా కూడా వెల్లడించారు. మరి ఇప్పుడు KTR కి ఎటువంటి ప్రశ్నలు సంధిస్తారు? KTR ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పే అవకాశం ఉంది అనుకోవాలా?
అంతే కదా, అందరూ శాకాహారులే, రొయ్యల గప్ప ఎందుకు మాయమవుతుందో తెలుస్తలేదు మనకు కూడా, సిట్ అధికారులకు కూడా తెలుస్తలేదు. యాక్చువల్గా సిట్లన్నీ కూడా విచారణ సంస్థలే యాక్చువల్గా ఇప్పుడు సిబిఐ కానీ లేకుంటే ఈడీ కానీ ఇవి సిట్ కానీ ఇవన్నీ కూడా విచారణ సంస్థలు. ఇవి ఏం చేస్తాయంటే దానికి సంబంధించిన కోర్టులో ఆధారాలు సేకరించి ఫలానా వారు తప్పు చేశారని కేసు వేయాలి. దానికోసం ఈ విచారణ, అంతే విచారణ మాత్రమే జరుగుతుంది. ఇది కోర్టు అంతకంటే కాదు. నెంబర్ వన్ ఏంటంటే ఇప్పుడు మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికి కూడా దాదాపు ఇరవై ముప్పై మంది నలభై మంది దాకా ఆ, పిలిచారు, వాళ్ళతో మాట్లాడారు, ఏమి తేల్చలే. ఇప్పటి వరకు రెండేళ్ళు అయిపోతుంది. తిరుపతి అన్న, కిషన్ మన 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 కిషన్ మన కిషన్ గారు, అట్లాగే మన ప్రభాకర్ రావు గారు, రామకృష్ణ రావు గారు, ఇట్లా చూసుకుంటే చాలా మంది పిలిచారు. వాళ్ళందరూ ప్రభాకర్ రావు గారు లేట్ చేయడం వల్ల ఒక సంవత్సరం కూడా లేట్ అయింది విచారణ. తర్వాత మమ్మల్ని పిలవండి అని బీజేపీ నాయకులు కొడితే రఘునందన్ రావు గారిని, అట్లాగే ఈటల రాజేందర్ గారిని కూడా పిలిచి మాట్లాడారు. ఇప్పుడు మరి బీఆర్ఎస్ నుంచి ప్రముఖమైన లీడర్లు ఇద్దరికి నోటీసులు వచ్చినాయి. ఒకరేమో పోయి వచ్చారు, నేనే ప్రశ్నలు వేశాను వాళ్ళకి, వాళ్ళు నన్ను ప్రశ్నలు వేసిన దానికంటే ఎక్కువ అని చెప్పి Harish Rao గారు నిన్న చెప్పారు. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఒకటే రోజు తేడాలు ఎందుకు ఇస్తున్నారు నోటీసులు అనేది కూడా అర్థం అర్థం కావడం లేదు. చెప్పాలి సిట్టు అధికారులు చెప్పాలి. సజ్జనార్ వచ్చిన తర్వాత మరీ దూకుడు పెంచారు సిట్టు. సిట్టుకు గతంలో సారథ్యం వహించిన వాళ్ళు పక్కన పెట్టి సజ్జనార్ వచ్చిన తర్వాత ఆయన వరుసగా ఈ రాజకీయ నాయకులు వెంబడి పడ్డా అంటే అధికారులు పోయింది, ఇప్పుడు రాజకీయ నాయకులు వెంబడి పడితే వీళ్ళని ఎట్లా ఏ ఐషతులు పిలిచారనే సమస్య వచ్చినప్పుడు Harish Rao అప్పుడు కూడా నేను అదే అడిగాను, ఆయనను విక్టిమ్ గా పిలిచారంటే బాధితుడిగా. అంటే ఇప్పుడు ఏమైంది, Harish Rao గారి కేసులో ఆయన కూడా ఒక బాధితుడే, ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ అని తెలిసింది మనకు తెలుస్తుంది. రెండోది ఏంటంటే అక్యూజ్డ్ గా పిలిచారా, చేయించిన వాడిగా పిలిచారా? అంటే కర్త కర్మ క్రియ అంటారు కదా, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అది చేసిన వాడు కర్త ఎవరు, కర్మ అంటే ఎవరు అనుభవించారని దాన్ని బట్టి ఉంటది. ఇప్పుడు Harish Rao తేలిపోయింది. మరి KTR కూడా ఏ రకంగా పిలుస్తున్నారు, విక్టిమ్ గా పిలుస్తున్నారా, మరి ఆయనది కూడా ట్యాప్ అయింది అనుకోండి, అసలు ఎవరు ఉంటారు? ముఖ్యమంత్రి ఉంటాడు ఆ తర్వాత, అంతే కదా, అప్పుడు ముఖ్యమంత్రి ఉంటాడు. మరి ఆయన కూడా పిలిచాను అనుకోండి, మీ ఫోన్ కూడా ట్యాపింగ్ ఏంటంటే ఏమనంటే మీరు ఇచ్చిన అధికారంతోనే ఈ అధికారులు అక్రమాలు చేసినారు నాకు అర్థమవుతుంది. అందుకని అప్పుడు అధికారుల బాధ్యత అయింది కదా. ఒకవేళ ఇప్పుడు మొదటి తేలింది Harish Rao Harish Rao ఫోన్ ట్యాప్ అయింది, ఆయన ఇవ్వలేదు ఆదేశాలు, ఆయన ఆయనదే అయింది కనుక సమస్య లేదు. ఎందుకంటే అక్కడ కూడా ఉంది వాళ్ళు ఏదైతే కేసీఆర్ గారు KTR గారు ఒక తండ్రి కొడుకులు కనుక అల్లుడు కూడా ఏమైనా తిరగబడుతుండేమో ఎట్లా చేస్తారని చెప్పి అల్లుడు రహస్యాలు తెలుసుకోవడానికి కూడా మరి మన కవిత గారు అంతకుముందు ఆరోపించారు, బావా నీది కూడా అయింది, నాదే అయింది, మన నా భర్తది అయింది ట్యాపింగ్, నీది కూడా కావచ్చు అని చెప్పి హరీష్ రావుని ఈ ఈ రకంగా వెనకేసుకొచ్చారు. అంటే ట్యాపింగ్ లో మీరు ఉండడు కాదు, మీది కూడా అయిందని. ఈ అన్నను తండ్రిని ఏమనలేకపోయింది. అంటే ఇక్కడ ఏమైందంటే KTR కూడా నోటీసులు ఇవ్వడంలో కూడా సిట్ తప్పు చేస్తుంది. అంటే నిన్న కాక మొన్న Harish Rao పట్ల అట్లే చేసింది. ఒకటే రోజు నోటీసు, రాత్రి పదకొండు గంటల నోటీస్ ఇచ్చింది, తెల్లారి పది గంటలకు హాజరు కామన్నది. అంటే ఎక్కడున్నా రావాల్సిందే కదా. అందుకని KTR గారు కూడా పెడతా పోతారు అనుకుంటున్నాను నేను. ఈ అధికారులు అధికారులు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్తారు, పోవాల్సిందే అంటున్నారు, మంచిదే అంటారు. రెండోది ఏంటంటే ఇప్పుడు మరి అసలు ఎవరు దయ్యం వచ్చి కయ్యం పెట్టిందా, మరి ఎందుకు ఇది జరిగిందంటే ఒకవేళ కేసీఆర్ కూడా తెలియలేదు అనుకోండి, KTR కూడా ట్యాప్ అయింది అనుకోండి, అప్పుడు అస్సలు అది దోషులు ఎవరైతారంటే ఈ ప్రభాకర్ రావు, లేకుంటే తిరుపతి అన్న, రామకృష్ణరావు వీళ్ళే అవుతారని నేను అనుకుంటున్నా. అయితే అందుకనే అధికారులు స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి చూపించిందా, లేకపోతే కొంచెం అవకాశం ఇస్తే అంటే చిన్న సంధిస్తే మొత్తం దూరేశారా, ఒక కొందరు కొందరు మాత్రమే కొందరు చేయమంటే వీళ్ళు అదనంగా సెలబ్రిటీస్ ను, సినిమా యాక్టర్లను, మన మన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అందరికీ కూడా తీశారంటున్నారు కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలంటున్నాను. ఇందులో ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కొట్లాడితే ఇంకో రెండేళ్ళైనా ఈ కేసు తెగేది కాదు. ఇప్పుడు వీళ్ళు విచారణ తర్వాత అసలు దోషులు ఎవరు, ట్యాపింగ్ జరిగిందా లేదా తేల్చాలి, దీనిలో అసలు దోషులు ఎవరు తేల్చాలి, ఆ తేల్చినాకనే ఏమని ఎవరు ఏ టూ ఎవరు ఏ త్రీ ఎవరు చేయాలి. అంటే వీళ్ళ విచారణ తర్వాత చా మొదలు వాళ్ళనేమో కోర్టుకు పంపాలి, కోర్టుకు అరెస్ట్ చేయాలి, కోర్టుకు పంపాలి, ఆ తర్వాత వీళ్ళు ఛార్జ్ షీట్ వేయాలి, అప్పుడు కదా ట్రయల్ నడిచేది, మళ్ళీ కోర్టులో నడుస్తుంది. ఇప్పుడు ఏదైతే సిట్ వేసిండ్రో ఇది అవి మనకు ఏదైతే టెలిఫోన్ యాక్ట్ ప్రకారం మళ్ళీ కోర్టులో కేసు నడవాలి, అప్పుడు ఎవరు బాధ్యులు ఎవరు బాధితులు అని తెలుస్తుంది. ఏదైనా సరే ఇప్పుడు రాజకీయ ప్రహసనంగా మారుతుంది. ఇప్పుడు ఎల్లవెల్లగా అధికారం నుంచి ఇప్పుడు రాజకీయ నాయకులు పిలుస్తున్నారు, ఏం జరుగుతుందో చూద్దాం. కానీ నోటీసులు ఏమైనా పేర్కొన్నారో తెలిస్తే దాన్ని బట్టి మనం మాట్లాడవచ్చు. అయితే విక్టిమ్ గా పిలిచారంటే బాధితులుగా పిలిచారా, లేకుంటే మీరే అక్యూజ్డ్, మీరే ఈ పని చేశారు చేయించారు, మీ ఆదేశాల మేరకు పనిచేశారు అంటారా, లేకుంటే ఒక్కోసారి ఇద్దరిని ముగ్గురిని కూడా కూర్చొని పెట్టి అడగవచ్చు ఒకేసారి కూడా. ఒకవేళ రాజకీయ నాయకుడు అధికారి KTR పేరు చెప్పిండు అనుకోండి, మీ పేరు పలానా తిరుపతి అని చెప్పారు, మీ పేరు పలానా రామకృష్ణరావు చెప్పారు, పలానా పేరు ప్రభాకర్ రావు మీ పేరు చెప్పారు అని కనుక అంటే అప్పుడు వాళ్ళిద్దరిని ఒకే దగ్గర కూర్చొని పెట్టి అడుగుతారు, వేరు వేరుగా విచారిస్తారు, ఒకే దగ్గర కూర్చొని పెట్టి అడుగుతారు. కానీ సజ్జనార్ గారు ఎన్కౌంటర్ స్పెషలిస్టు, మరి ఈ పొలిటికల్ ఎన్కౌంటర్ లో మరి ఆయన ఎన్కౌంటర్ అవుతాడా, లేకపోతే ఆ పొలిటికల్ ఎన్కౌంటర్ లో మరి వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేస్తారో చూడాలి. మొత్తం మీద మాత్రం కేసు ఆసక్తికరంగా మారుతుంది, ఈ పొలిటికల్ టర్న్ తీసుకుందని చెప్పొచ్చు. మొన్నటిదాకా నిన్నటిదాకా Harish Rao, ఇవాళ KTR నోటీసులు పంపించడానికి తద్వా తదుపరి what next అంటే బాస్, అసలు బాస్ మరి KTR కేసీఆర్ కే నోటీసులు పోతే చూద్దాం ఏం జరుగుతుందో.
సో మొన్న జరిగిన Harish Rao విచారణలో కూడా KTR అన్నాడు నెక్స్ట్ టార్గెట్ కేసీఆరే ఉంటారు, కేసీఆర్కి నోటీసులు వెళ్తాయని ఆయనే చెప్పారు. అంటే ఇప్పుడు ఆ రోజు విచారణ తర్వాత Harish Rao కూడా అన్నారు ఇది కేవ ఇది సిట్ విచారణ కాదు చిట్టి విచారణ, అసలు ఇక్కడ మీరు ఎన్ని విచారణలు చేసినా ఎన్నిసార్లు పిలిచినా వచ్చి మాట్లాడతాము, మీ కుంభకోణాలు బయట పెడుతున్నామని మా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. నిజంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు వాళ్ళు చేసిన, ముఖ్యంగా నైనికి సంబంధించిన విషయాలు బీఆర్ఎస్ మాట్లాడుతున్నందుకే ప్రభుత్వం ఇలాంటి విచారణల పేరుతో ఇబ్బంది పెడుతుంది అనుకోవాలా సార్?
ఆ బహిరంగంగా చెప్పారు కదా Harish Rao, ముఖ్యమంత్రి బావమర్ది కేసులో మేము ఆరోపణలు చేయడం వల్లనే వెంటనే నాకు నోటీసులు వచ్చినాయని చెప్పి. ఇది చేయకపోయినా వచ్చేదని నేను అంటున్నాను. ఎందుకంటే పొలిటికల్ టర్న్ తీసుకుంటుందని మొదటి నుంచి మనం అనుకుంటున్నాం కదమ్మా, చాలాసార్లు మాట్లాడినాం మనం. కనుక పొలిటికల్ టర్న్ తీసుకున్నది మొదటి నుంచి పొలిటికల్ టర్న్, ఇది కొత్తగా ఏం కాదు. అధికారులు మధ్యన మాత్రం బక్రాలే అంటున్నాను. అంటే నిజంగా ఆవులు ఆవులు కొట్లాడితే లేగదూడల కాళ్ళు విరిగినట్టు ఇటు పక్క కాంగ్రెస్ ఇటు పక్క బీఆర్ఎస్ నాయకుల కొట్లాటలో వీళ్ళు బలిపశువు అవుతారా లేకుంటే ఇద్దరిని బాధ్యులు చేస్తారు. అందుకని ఇప్పుడు ఏమంటున్నాను, ఒకవేళ కనుక ఫోన్ ట్యాపింగ్ అయిందని Harish Rao పిలిచింది కదా, మరి గతంలో ఫోన్ ట్యాపింగ్ నాది కూడా అయింది అని చెప్పి నా కార్యకర్తలకు నాయకులకు నాకు ఫోన్ చేయొద్దు, మీరు వచ్చి స్వయంగా మాట్లాడండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా. ముఖ్యమంత్రి అయినా కూడా చెప్పిండు, నేను అప్పుడు చెప్పేవాడిని అని. మరి ముఖ్యమంత్రి స్వయంగా నా ఫోన్ ట్యాపింగ్ అయిందని అంటే మరి ఆయన కూడా పిలవాలి కదా సిట్టు. ఇక్కడ ఎవరు లేదు, చట్టం ముందు అందరూ సమానాలే కదా, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి సమస్య కాదు కదా. అటువంటి అప్పుడు ఇప్పుడు KTR పిలిచినట్లే రేవంత్ రెడ్డి గారిని కూడా పిలవాలంటున్నారు. ఇంకా కొందరు ఏమంటున్నారు, మా ఫోన్ కూడా ట్యాప్ అయింది, మమ్మల్ని పిలవండి, మేము సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చాలా మంది రెడీ ఉన్నారు, వాళ్ళని కూడా పిలవాలి కదా అంటున్నారు. అందుకని తర్వాత వంతు కేసీఆర్ అంటే తర్వాత వంతు కే మరి రేవంత్ రెడ్డి కూడా కావాలి. ఇంతవరకు ప్రతిపక్ష పార్టీల వాళ్ళని పిలిచి ఊరుకుంటారా లేకపోతే వాళ్ళని కూడా పిలుస్తారా అనేది సిట్ అధికారులు తేల్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సజ్జనార్ గారు వచ్చినప్పుడు చాలా దూకుడుగా పోతున్నారు, ఏం జరుగుతుందో చూద్దాం. కానీ పిలిచింది మాత్రం ఇప్పుడు మళ్ళీ వచ్చే వంతు కేసీఆర్ అన్నాడు, కానీ తన వంతు వస్తుందని చెప్పలే KTR, తన వంతే వచ్చింది, రేపు పోతాడు నేను అనుకుంటున్నాను. ఎక్కడ కూడా గతంలో కూడా మనకు ఈ కార్ రేసులో కూడా పిలిచినప్పుడు కూడా నేను విదేశాలకు పోయినా చెప్పిండు, మళ్ళీ వచ్చి హాజరయ్యిండు కూడా, కాలేదని కాదు, నాకేం సంబంధం లేదు, కేవలం నేను ఇవ్వమన్నది కరెక్టే, కానీ ఇవ్వడానికి అవసరం రూల్స్ చూసుకోవాలి కదా, అంత మాత్రం వాళ్ళు అధికారులు అధికారులు ఎందుకున్నారు అంటారు. కనుక ఇక్కడికి వచ్చిన ఫోన్ ట్యాపింగ్ అటువంటిది కాదు, తప్పించుకోవడానికి వీలు ఏంటిది, ఆయన చేయించాడా లేకుండా ఆయనది గురి గురైందా? ఇప్పుడు రేపు సిట్టు విచారణ తేలుతుంది. అప్పుడు Harish Rao ఎట్లా బయటకు వచ్చిందో, ఆయన బాధితుడిగా బయటపడ్డాడు, వీడు కూడా బాధితుడా లేకుంటే ఆ మన నిందితుడా అనేది తేలాల్సిన అవసరం.
Okay right sir, thank you so much.